Hi friends, energy, electricity, AP Genco, విద్యుత్తు రకాలు ఇటువంటి వాటి మీదన ఇక్కడ ఒక 30 బిట్స్ కూడా ఇస్తున్నాము. ఇవి గత ఎగ్జామ్స్లో కూడా ఏపీపీఎస్సి, టీఎస్పీ ఎగ్జామ్స్లో కూడా ఇచ్చినటువంటివి ఒక అవగాహన కోసం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శక్తి సంరక్షణ నియమం ఏమి చెబుతుంది? Energy remains constant. మరి ఎనర్జీని చాలా పొదుపుగా సక్రమంగా వినియోగించుకోవాలని తెలియజేస్తుంది. రెన్యువేబుల్ ఎనర్జీ సోర్స్ ఏది? రెన్యువేబుల్ ఎనర్జీ సోర్స్ ఏంటంటే ఇక్కడ సోలార్ ఎనర్జీ అన్నమాట. కోల్ కానీ పెట్రోలియం కానీ న్యాచురల్ గ్యాస్ ఇవన్నీ కూడా నాన్ రెన్యువేబుల్ అన్నమాట. థర్మల్ పవర్ ప్లాంట్లో దేనిని కాల్చి విద్యుత్ తయారు చేస్తారు అంటే థర్మల్ అనగానే మనకి ఇక్కడ బొగ్గు వస్తుంది, కోల్. ఏపీ జెన్కో అంటే ఫుల్ మీనింగ్ ఏమిటి? ఇది చాలాసార్లు ఆర్ఆర్బి ఇటువంటి వాటిల్లో అడిగాడు. AP power generation corporation, AP power generation corporation. Energy unit ఏది? ఎనర్జీ యూనిట్ వచ్చేసి జౌలు. ఎలక్ట్రిసిటీ యూనిట్ ఏది? వాట్. ఇవన్నీ కూడా ప్రమాణాలు తెలుసుకోవాలి. సోలార్ ఎనర్జీని ఏ డివైస్ తీసుకుంటుంది? Solar panel. Hydro power జనరేషన్లో ఉపయోగించేది వాటర్. ఏదైనా ఫోర్స్గా వచ్చేటువంటి రివర్ కావచ్చు, రిజర్వాయర్ కావచ్చు, వాటి వాటర్. విండ్ ఎనర్జీ నుండి విద్యుత్ ఉత్పత్తి చేసే యంత్రం విండ్ మిల్ లేదా విండ్ టర్బైన్. పెద్ద పంకాలతో, గాలి పంకాలతో ఉంటాయి కొండల మీద. వేస్ట్ నుండి ఎనర్జీ తయారు చేయటాన్ని ఏమంటారు? Biomass energy. అంటే ఇక్కడ బయోమాస్ అంటే మనకి డంగ్, బఫెలోస్ డంగు, వీటన్నిటి నుంచి కూడా బయోమాస్ వస్తుంది. థర్మల్ పవర్ ప్లాంట్ మొదటి దశ ఏమిటి? Boiler converts water to steam. Electricity termination కోసం వోల్టేజ్ ఏంటి? టర్మినేషన్లో ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఎనర్జీ సేవింగ్ ల్యాంప్ ఏది? CFL, chloro fluorescent lamp. ఇప్పుడు దీనికంటే కూడా అడ్వాన్స్డ్గా ఎల్ఈడి కూడా ఉంది. ఎల్ఈడి ఉంటే ఎల్ఈడి పెట్టండి. ఫుల్ ఫామ్ కూడా అడుగుతారు సిఎఫ్ఎల్ అప్పుడప్పుడు, కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ ల్యాంప్. సిఎఫ్సి అంటే కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ LED అంటే ఏమిటో చూడండి, స్టాండర్డ్ అడుగుతుంటాడు. Light emitting diode. AP Genco ప్రధాన రోల్ ఏది? Electricity generation. Electrical energy mechanical ఎనర్జీగా మార్చేది. ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్గా మార్చేది మోటార్. అదే మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చేది వచ్చేసి డైనమో. ఇక్కడ ఇచ్చున్నాడు అదే bit. Mechanical energy converted to electrical energy, generator, dynamo ఇవన్నీ కూడా. సోలార్ ఎనర్జీ శక్తి ఏది? సోలార్ అనగానే మనందరికీ తెలిసింది, ఇది ఎంతైనా ఉత్పత్తి అవుతుంది, రెన్యూవబుల్. ఏ ఎనర్జీ సోర్స్ కాలుష్యరహితం? Solar best. Electricity energy unit in home bill joule. Load shedding ఎందుకు చేస్తారు? పవరు షార్టేజ్ వచ్చినప్పుడు షట్ డౌన్ అవుతుంది. బాయిలర్లో ఏది తయారవుతుంది? స్టీమ్ తయారవుతుంది. ఎలక్ట్రిసిటీ జనరేషన్లో ఎక్కువగా ఉపయోగించే ఫ్యూయల్ కోల్, థర్మల్ ద్వారానే ఎక్కువ వస్తుంది మనకి. వాటర్, హైడ్రో అది తక్కువ భాగం. హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ స్టేషన్లో టర్బైన్ను తిప్పేది వాటరే, అందుకనే ఎత్తు పోర్షన్ నుంచి వస్తాయి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విండ్ ఎనర్జీ క్లీన్ సోర్స్ ఎందుకు? ఎందుకంటే నో స్మోక్, పొగ ఇటువంటి రావన్నమాట. థర్మల్లో పొగ ఇటువంటి రావడం జరుగుతుందన్నమాట. సోలార్ కుక్కర్ పనిచేసే principle very very important. Absorption of heat. Nuclear power plant fuel uranium. Nuclear అనగానే యురేనియం. బయోమాస్లో ఉండేది, బయోమాస్లో ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుందన్నమాట. ఏపీ జెన్కో ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? విజయవాడలో ఉంది. ఒక జౌలు వద్ద పనిచేయగలం power. If work is equal to 1 J time is equal to 1 S gives rise power. Okay friends, ఇది మనం ఈరోజు బిట్స్. మరో క్లాస్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you, all the best.